Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే సండే వ్లాగ్ అనమాట. వ్లాగ్ కాదులేండి, కుకింగ్ వీడియో. అదిగోండి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. చికెన్ని కూడా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. దేనికి అనుకుంటున్నారా? బిర్యానీ చేద్దామని చెప్పనేసి అన్నీ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఈ లోపల మా రిషి మన పప్పుచారు నేర్పించారు కదా, మా చిన్నదనమాట రిషి. ఆ పప్పుచారుతో నేర్చుకోవడంతో ఇప్పుడు డైరెక్ట్గా నేను బిర్యానీయే చేసేస్తా అనిందనమాట. నేను ఈరోజు బిర్యానీ చేస్తా మా, ప్లీజ్ మా ప్లీజ్ మా అనింది. సరే చేస్తూరా అన్న. పిల్లలు చేస్తానంటే మనం వద్దంటామా, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. డైరెక్ట్గా అందులోకి పప్పుచారు నుంచి డైరెక్ట్గా చికెన్ బిర్యానీలోకి వచ్చేసింది. స్టేజ్ ఒక్కసారిగా పైకి వెళ్ళిపోయింది. సరే హ్యాపీగా చేస్తూరా అని చెప్పాను అనమాట. ఇవన్నీ కూడా నేను మామూలుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆమె స్టైల్లో చేస్తుందంట, నేను చెప్పినట్లు చేయదంట. ఏవో వీడియోస్ యూట్యూబ్లో ఉంటాయి కదండి, అమ్మ చేసేవి నచ్చవు ఎవరికి, జనరల్గా పక్కింటి వాళ్ళు చేసేవే బాగుంటాయి అంటారు, అవునా కాదా? మీ ఇంట్లో పిల్లలు కూడా అంతేనా? పిల్లలే కాదులేండి, మనం కూడా అంతే. పొరుగింటి పుల్లకు రుచి అంటారు కదా, పక్కింటి వాళ్ళు చేసేవే బాగుంటాయి. ఇప్పుడు అందుకనేసి నేను చేసేది కాకుండా ఆమె వేరే వీడియోస్ ఏవో చూసి సొంతంగా చేస్తుందంట. నువ్వు పక్కనుండి అంతే అని చెప్పాను. సరే అని చెప్పా. ఇంకైతే ఇప్పుడైతే ప్రొసీజర్ స్టార్ట్ చేయబోతున్నాం. మొత్తం వీడియో అంతా ఫాలో అవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో ఈ డిష్ అనేది ఫైనల్లో చెప్తాను నేను మొత్తం అయిన తర్వాత. హాయ్ చెప్పు, గట్టిగా చెప్పాలి. హాయ్.
హాయ్.
స్టార్ట్ చేసింది బిర్యానీ చేయడం. ఫస్ట్ కుక్కర్, ఇది కుక్కర్లో చేస్తున్నావా? కుక్కర్ పెట్టేసి మంట మంట తగ్గించుకో. ఫస్ట్ మంట తగ్గించుకో, అంత పెద్ద మంట పెట్టి చేయకూడదు వంట ఇప్పుడు. ఫస్ట్ గీయా Two spoons.
Two spoons.
ఇప్పుడు ఆయిల్
చాలు.
వెయ్యి సరిపోదు, ఇంకొంచెం వేయాలి నాన్న, సరిపోదు. బిర్యానీ కొంచెం ఆయిల్ ఉండాలి.
ఉమ్, మళ్ళీ వేస్తాం కదా.
ఇంకొంచెం ఇంకొంచెం మళ్ళీ వేస్తావా?
ఉమ్,
ఎందుకు? సరే సరే.
వీటి పేర్లు తెలియవు నాకు.
షాజీరా, ఇది ఏది మసాలా డబ్బు, ఇది షాజీరా.
ఇది ఉమ్, లవంగాలు త్రీ.
ఇది వచ్చి లవంగా త్రీ, ఓకే. తర్వాత ఇలాచి, ఇలాచి ఒక రెండా.
ఇవి టూ.
తర్వాత దాల్చిన చెక్క ఒకటి, జాపత్రి.
ఇదొకటి. ఉమ్, ఇదొకటి.
తర్వాత ఇది వచ్చి మొగ్గ, అదేసే ఒకటి ఉండేటట్టు ఒక మొగ్గ వేసేసాయి.
మొక్క.
మొగ్గ అదొద్దు, అది అది గసగసాల, గసగసాలు అవసరంలే.
ఇవి ఇదొక పెద్ద లీఫ్.
బిర్యానీ ఆకు.
అంతే.
అంత పక్క పైకి వెళ్ళబాకు, మొహం మీద చిట్లుతాయి.
ఎర్రగడ్డ వేసేస్తా.
ఈ ఆనియన్స్ వచ్చేసి నేను మూడు ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నా, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు. ఇవి యాక్చువల్గా పొడవుగా తరిగితే కూడా బాగుంటాయి బిర్యానీకి, బట్ చిన్నగానే తరిగినా ఈరోజు. పైన నుంచి దగ్గరికి వేయబాకు, చిట్లతో వేసే వేసేలేదు మొత్తం రావాలి. ఏం రావాలి?
బ్రౌన్ కలర్లో రావాలి ఎర్రగడ్డలన్నీ.
కొంచెం సాల్ట్ వేయి, సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి ఆనియన్స్. సాల్ట్ ఉండు, ఇప్పుడు ఈ సాల్ట్
ఓకే, కొంచెం వేసుకో.
కొంచెం వేస్తే తొందరగా మగ్గుతుంది ఆనియన్స్. కలుపుతా ఉండబల్లేదు నాన్న, పెట్టేస్తే అదే మగ్గుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇవి రైస్ వచ్చేసి ఇదిగోండి బాస్మతి రైస్. ఇది నేను ఈ గ్లాస్తో one and half glass basmati rice ఇట్లా నానబెట్టి పెట్టాను, కడిగేసి క్లీన్ చేసి ఇట్లా నానబెట్టాను. ఈ టమాటో సాస్ వచ్చి ఒక మూడు టమాటోస్ అన్నమాట. తర్వాత ఇదిగోండి పుదీనా కట్ట, ఈ పుదీనా కొంచెం ఇప్పుడు తీసి
ఇది బాగా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత, ఎర్రగడ్డలు బాగా బ్రౌనిష్గా వచ్చినప్పుడు టొమాటోస్, కొరియాండర్, నెక్స్ట్ పుదీనా.
గిట్ టమాటా సరే, ఇప్పుడు నువ్వు వేరే నీ ఫోన్లో యూట్యూబ్లో చూసి చేస్తున్నావా?
అవును,
కాదు, అందరూ నాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ వీళ్ళందరూ నా వీడియోస్ చూసి వంటలు చేస్తుంటే నువ్వు వేరే వాళ్ళు చూసి చేస్తున్నావు ఎందుకు?
నీది ప్రతి ఒక్క ప్రతి సండే నీదే కదా తింటాము కొత్తగా.
అందుకని ఈసారి వేరేదా? ఓ సరే సరే సరే. ఏ ఛానల్ ఏమన్నా చెప్తావా? సీక్రెటా?
Yes, secret.
Secret అంట మొండి.
బాగా వస్తే ఆ ఛానల్ చెప్తాను, అప్పుడు మీరు చూసి చేస్తారు.
Okay okay. చెమటలు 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 విసుగ్గాల. ఇదిగోండి ఇది వచ్చేసి చికెన్ అనమాట, ఉడకబెడుతున్నాను నేను కూర కోసం, కూర చేయాలనేసి. ఇదిగోండి ఈమె వచ్చి బిర్యానీ ప్రిపరేషన్లో ఉంది. రెడ్గా వచ్చేసినాయా ఆనియన్స్?
ఇంకా రావాలి కొంచెం.
ఇంకా రావాలా? ఈరోజు మొత్తం రెస్ట్ అనమాట. రెస్ట్ ఏం లేదులేండి, ఇవన్నీ తరిగియాలి, మళ్ళీ కూర చేయాలి, ఇన్ని చేస్తూ హెల్ప్ ఎప్పుడు అమ్మ అమ్మ చేస్తుంటే ఎప్పుడు హెల్ప్ రాలే, అబ్బే వేస్ట్. ఏమైనా చేస్తుంటే మాత్రం పక్కన నేను ఉండాల్సిందే. సరే నేను వెళ్ళిపోతా, మొత్తం నువ్వు చేస్తావా?
ఆహా.
ఆహా ఉండాలంట.
వచ్చిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలి.
చాలు చాలు. టమాటోస్ వేసేసి టమాటోస్ కూడా మొత్తం అవసరం చాలు. వేసి కొంచెం కలిపి ఏం చేస్తావంటే ఈ కుక్కర్ మూత పెట్టు, అప్పుడైతే తొందరగా మగ్గుతుంది. ఎప్పుడైనా టమాటాలు బాగా మెత్తగా మగ్గాలి, తొందరగా ఫాస్ట్గా మగ్గాలన్నప్పుడు అట్లా కొట్టబడలేదమ్మా. సాల్ట్ వేసినాం కదా ఆల్రెడీ, మంట తగ్గించేసి ఈ
ఒక నిమిషం ఉండు, ఇంకో ఇది పుదీనా వేయాలి.
పుదీనా ఉండు ఉండు వలిచిస్తా పుదీనా ఒక్క నిమిషం. ఇదిగో పుదీనా కొత్తిమీర రెండు కడిగి పెట్టేశాను ఇక్కడ.
ఉమ్.
కొంచెం కొంచెం ఇది సరిపోతుందిలే.
మనం యాక్చువల్గా నేను ముక్కాలు కేజీ అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ వరకు చేస్తున్నాము ఇప్పుడు. ఆ చికెన్కి నేను దీంతో వన్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యం అయితే తీసుకున్నా.
ఇప్పుడు ఇవి డైరెక్ట్ వేసేసి కొంచెం కొంచెం లాస్ట్లో చెప్తాను.
వేసేయటమేనా? ఇందులో ఇంకా కావాలంటే పుదీనా కొత్తిమీర వేసే పని అయితే వేసే.
ఇవి వేసేసి టొమాటో బాగా మెత్తగా వచ్చే వరకు
ఉడకాలి. కొంచెం మూత పెట్టేయాలి. అప్పుడు మూత పెడితే నీకు తొందరగా అంటే ఫాస్ట్గా మెత్తగా అయిపోతుంది టమాటా. ఇప్పుడే చూసావా, మూత పెట్టడం వల్ల తొందరగా అయింది. ఇంకొంచెం పెట్టు, పెట్టలేదు అసలు.
పెట్లా మూత నేనే ఇరగొట్టా వీటిని.
ఇరగ్గొట్ట టమాటాని ఇరగ్గొడతారు ఎవరైనా?
అదే మ్యాష్ చేసా.
మ్యాష్ చేసావా? సరే, ఇప్పుడు ఏంది చికెన్ తెచ్చేసేదా? మ్యారినేట్ చేసిన చికెన్ తెస్తాము.
మ్యారినేటెడ్ చికెన్ వేసేయాలి దీని తర్వాత.
ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే మ్యారినేట్ చేసి పెట్టేశాను. రిషిమా, వీటిలో ఏమేమి వేసాను తెలుసా?
ఉమ్, ఉమ్,
ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కర్డ్, తర్వాత అంతే.
ఉమ్, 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 ఉమ్.
ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, పెరుగు, ఇంకా అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా కలిపి పెట్టిందన్నమాట. బిర్యానీలకి జనరల్గా ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టాలి.
పెరుగు వేయలేదా?
పెరుగు కూడా వేసానమ్మా.
ఉమ్.
బిర్యానీ కంటే మ్యారినేట్ చేసి పెట్టేటప్పుడు పెరుగు కంపల్సరీ వేస్తాం. పెరుగైనా వేయచ్చు, లేదు నిమ్మకాయ కూడా వేయచ్చు. జస్ట్ ఒక రకమైన మంచి పులుపుదనం కోసం.
బాగా మెత్తగా వచ్చేసింది కదా. ఇట్లా ఇట్లా మెత్తగా వచ్చిన తర్వాత ఈ మ్యారినేటెడ్ చికెన్ వేసేసుకొని త్రీ మినిట్స్ మామూలుగా ఉడికినిచ్చి తర్వాత మూత పెట్టేసి ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ వదిలేయాలి.
ఓకే. అబ్బో, మినిట్స్తో సహా కొలత. Super super. YouTube వచ్చేసి వంటలు ఈజీ అయిపోయినాయి కదా. మర్చిపోయా, నువ్వు కరోనాలో బిర్యానీ చేసావు గుర్తుందా?
చేసా.
కరోనా అప్పుడు వంటలు తెగ వద్దన్నా చేసేవాళ్ళు ఇల్లు. ఇప్పుడేమో చేయమన్నా చేయటంలా.
చాలు కదా ఇంత మెత్తగా.
చాలు చాలు,
ఇప్పుడు ఈ మ్యారినేటెడ్ చికెన్ కొరకదు
అట్లే గంటితో కొరక. ఏంది చికెన్ ఏదో అన్నావు, ఏం చెప్పు. చికెన్ కొరకదా?
స్పూన్ వేస్తాలే,
అది ఏం బతికుంది అనుకుంటున్నావా కొరకడానికి?
అయినా కూడా సేఫ్ సైడ్ మొత్తం వేసేస్తున్నా.
సేఫ్ సైడా వేసి కొరకుతుందంట చికెన్, అందుకని స్పూన్ తయారుస్తుంది. అయ్యో, ఇప్పుడు బాగా గంటితో కలిపారు.
ఏం చేస్తుందా?
జోక్లా కాదు, నీకంటే వంటలు అన్నీ వచ్చు, పాపం దానికి రాదు కదా. హెల్ప్ చేయకూడదా చెల్లికి? హెల్ప్ చేయి తల్లి. బిర్యానీయా? బిర్యానీ చేస్తుంది రిషి. పోయిన సండే నువ్వు చేసావు కదా చికెన్ ఫ్రై రసం, యమ్మీగా చేసింది మా లాస్య. ఇప్పుడు ఏమో చేస్తుంది ఇప్పుడు.
ఉప్పు కారం వేయరా?
ఉప్పు కారం అన్నీ వేసేసామా చికెన్లో, అదేగా చెప్పింది, ఉప్పు పసుపు కారం.
దీన్ని త్రీ మినిట్స్ ఇట్టే ఉడకనియాలి. తర్వాత మూత పెట్టేసి ఎయిట్ టు టెన్ మినిట్స్ వదిలేస్తే చికెన్
కరెక్ట్గా మినిట్స్ లెక్క పెట్టుకుంటావా? అబ్బో.
అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత మూత పెట్టేసి ఎయిట్ టు టెన్ మినిట్స్ వదిలేసామంటే చికెన్ బాగా కుక్ అయిపోద్ది. చికెన్ కుక్ అయిన తర్వాత స్టేట్.
ఇప్పుడు వచ్చేసి మూత పెట్టి మనం ఒక టెన్ మినిట్స్ ఉడికిచ్చాం కదా. ఇప్పుడు కలిపేసి ఇప్పుడు ఏమవుతుందో తెలుసా, ముక్క మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుంది, మసాలాలన్నీ ముక్కకు పడతాయి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలి,
ఇప్పుడు ఈ నీళ్ళు పోసేయాలి దీంట్లో.
ఇది వచ్చేసి ఎసరు మనం ఒకటికి రెండు గ్లాసులు వేసుకోవాలి, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు. బట్ నేను రెండు గ్లాసులు కరెక్ట్గా వేయను, కొంచెం తక్కువే వేస్తాను.
ఎక్కువ వదలా?
అవ్వదు అవ్వదులే, మనం అప్పటికి తగ్గించున్నాం కదా, కొంచెం ఉడకాలి కదా బియ్యం ఉడకాలి. మంట పెట్టే హై పెట్టేయాలి ఇప్పుడు. ఇంకా కలుపు ఒక్కసారి మొత్తం కలిపేసి సాల్ట్ కూడా చూడాను. ఈ టైంలోనే మనం సాల్ట్ ఒకసారి చూసుకోవాలి. ఇది వచ్చేసి ఎగ్స్ బాయిల్ చేస్తున్నాము. వీడియోలో చూపించారంటే ఎగ్స్ పెట్టింది, అందుకని ఎగ్స్ కావాలనింది రిషి. సరే నలుగురు ఉన్నాం కానీ నాలుగు లేవు, రెండు ఎగ్స్ ఉంటే పెట్టేసినాను. ఇది వచ్చేసి చికెన్ కర్రీకి ఉడుకుతూ ఉంది. నేను ఒక పక్క ఇక్కడ ఈ చికెన్ ఒక టెన్ మినిట్స్ ఉడికే లోపల నేను ఇక్కడ చికెన్ కర్రీకి అయితే పెట్టేశాను అనమాట. ఉప్పు చూస్తున్నావా?
తక్కువలాగే ఉంది, కారం కూడా లేదే. చూడు ఒకసారి.
ఇది ఉప్పు తక్కువే ఉంటుంది, ఎందుకంటే మనం సపరేట్గా వేయలే. ఉప్పు అస్సలు లేదు.
నేను వేస్తా నేను వేస్తా.
సరే నువ్వే ఉప్పు మాత్రం ఏమే వేయాల, ఏదన్నా చేస్తే అన్నీ ఆమె చేయాలంటది, మనల్ని అసలు తాకనీదనమాట. వేసి వేయచ్చు మా, ఒక స్పూన్ వేయచ్చు, ఎందుకంటే రైస్ కూడా వేస్తాం కదా, రైస్లో కూడా సా ఏ నాన్న ఇంకొంచెం కొంచెం అయితే సరిపోదు, అంటే రైస్ వేస్తాం కదా, రైస్లో కూడా కావాలి.
ఇంకా చాలేమా, చాలే.
సరే కలుపు, స్పైస్ చాలు, ఇంకెక్కువ అవసరంలా.
ఉండు ఒకసారి కలప.
నువ్వే కదా ఈ మధ్య కారం వద్దు కారం వద్దు అన్నావు, కారాలు ఎక్కువ వద్దన్నావు కదా, సరిపోతుంది.
చాలులే,
పచ్చిమిరపకాయలు వేసాం, కారం వేసాం, ఇంకా అంతకన్నా స్పైసీ అవసరం లేదు.
ఒకసారి మళ్ళీ చూద్దాం.
చూడ్డానికే రెడ్గా ఉంది చూడు. ఓకేనా?
సరిపోయింది ఉప్పు కూడా.
సరిపోయింది. ఇది ఇప్పుడు పొంగు రావాలి, కొంచెం మూత పెట్టు తొందరగా.
ఇది వేసేసి పెట్టేద్దాం.
ఆహా, షాహీ పౌడరా? ఇది వచ్చేసి మసాలా బిర్యానీ పౌడర్ అనమాట. కొంచెమే నాన్న, చాలా ఆల్రెడీ మనం అన్నీ వేసేసి ఉన్నాం. కొంచెం ఇంకొంచెం ఎక్స్ట్రా స్పైస్ కోసం వేసే వేసేసేసి అంతే, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అనమాట.
చాలా వేసేసి
ఎందుకంటే ఇంట్లో ఉంది కాబట్టి వేయటం అంతే,
ఎక్స్ట్రా ఫ్లేవర్.
ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం. నువ్వే కలపమ్మా, అస్సలు తాకనీయటం లేదు, అసలు గంట కూడా తాకనీయటం లే.
వచ్చేసింది అమ్మలో తెల్ల వాటర్ బాయిల్ అయిపోయినాయి, ఇంకా రైస్ కూడా వేసేసేయచ్చు, మూత పెట్టని అవసరం లేదు. రైస్
కాసేపు ఉంది, కాసేపు ఒక టూ మినిట్స్.
ఇస్తావా? సరే, ఈ రైస్లో ఉండే వాటర్ కొంచెం తీసేస్తాను.
మొత్తం తీసేమా.
మొత్తం ఏం తీసేసేది, ఇదే మనం చెయ్యి అడ్డం పెట్టేయాలి. లేదు ఉండు గంటిస్తాను, గంటి పెట్టి ఇదిగో దీంతో నీకు ఈజీగా ఉంటుంది. బాయిల్ అయినాక ఆ ఎగ్ ఎప్పుడు లాస్ట్లోనా? ఊరికే ఎగ్ డెకరేషన్కా ఎగ్
మూత పెట్టేసేటప్పుడు పెట్టేసి పెట్టేద్దాం.
పైన పెట్టేసి పెట్టేద్దాం. సరే,
అప్పుడైతే ఇంకా మెత్తగా వచ్చేస్తుంది.
ఎగ్ మెత్తగా వచ్చేసేది, ఆల్రెడీ ఉడికిపోయిన ఎగ్ ఇంకా మెత్తగా వచ్చేది ఏముంది.
రాదా?
ఆహా, ఇంకొకసారి ఉడికిందంటే అయిపోయింది ఎగ్ కథ, మళ్ళీ ఇంకా దాన్ని ఉడికిచ్చేది ఏమిలే.
సరేలే, అప్పుడు ఇంకా బయట ఉన్న లోపల ఉన్న ఒకటే కదా.
సరే, ఇంకా తెల్
అప్పుడు ఆ ఎగ్ ఏడున్నా బిర్యానీలో ఇంకా బాగుంటుంది.
ఎగ్ ఫ్లేవర్ కూడా కొంచెం బిర్యానీలోకి దిగుతుంది. ఓకే, వేసేసేయచ్చు నాన్న రైస్. జాగ్రత్త, చేయి జాగ్రత్త. సరే వద్దులే అయితే.
వల్లేదులే, ఇంకా ఏరుకొని తినకూడదు.
సరే, ఎగ్ ఎగ్ అయితే ఇంకా ఉడకలేదు మా, లాస్ట్లో వేద్దాంలే.
సరే.
ఇప్పుడు ఏం చేస్తామంటే నీకు ఒక టిప్పు చెప్పేదా, బిర్యానీ రైస్ బాగా పొడవుగా రావాలంటే ఒక టిప్పు ఉంటుంది. ఏం తెలుసా, ఇప్పుడు ఇది పెట్టేస్తాం కదా కుక్కర్ గిన్నె,
కాలిందా?
కుక్కర్ ఏం కాలేదు. ఓకే, కుక్కర్ గిన్నె పెట్టి మూత పెట్టేసిన తర్వాత విజిల్ పెట్టకుండా కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో అట్లే వదిలేయాలి. తర్వాత సరే చెప్పేది నువ్వు వదిలేసి తర్వాత కొంచెం సేపు తర్వాత మళ్ళీ మూత ఇది తీసేసి, అసలు ఇది పెట్టకూడదు, సారీ మర్చిపోయినా, ఉండు కన్ఫ్యూజ్ చేయబాకు.
విజిల్ వద్దు, విజిల్ పెడితే మెత్తగా అయిపోద్ది.
రైస్ వేసేసాం కదా, అంట తగ్గించేసి ఇంతే ఇట్లా పెట్టేయాలి. ఓకేనా? ఇప్పుడు బాగా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోద్ది, బియ్యం బాగా మెతుకులు మెతుకులుగా వచ్చేస్తుంది, ఇంతంత వస్తుంది. నేను చూపిస్తా ఉండు నీకు.
అది లేదా
ఏది
కుంకుమ పువ్వు.
కుంకుమ లేదు బంగారా, రైతా రైతా ఉందిలే, పెరుగుంది, లాస్ట్ ఎక్కం చేయమందాం రైతా.
కుంకుమ పువ్వు దమ్ బిర్యానీకి కదా. దమ్ బిర్యానీకి కుంకుమ పువ్వు వేసేది, దీనికి వేయరు.
వీటికి అవసరం లే, పులావ్కి అవసరం లే.
దీనికి చూపి.
ఇది వచ్చేసి కూర, నేను దీంట్లో కూడా కొంచెం వాటర్, ఇది వచ్చేసి ఎక్కువ కలిపెట్టబాకు తల్లి.
ఏ ఏ చూడుమా,
అయ్యయ్యా రిషిమా, తొందర హడావిడి తొందర, అవి తగ్గించుకుంటే మంచిది.
గట్టి.
అబ్బబ్బబ్బా, నువ్వు చేసే పని కల్లా ఉల్లా ఇవి ఎక్కువ.
ఆగం ఎక్కువ తల్లి నువ్వు చేసే పనికి.
సరేలే, చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి.
అబ్బా సరేలే, ఇప్పుడు ఇప్పుడు ఇంతే. మళ్ళీ ఒకసారి గంటితో కలపడు. ఈ గంట వద్దమ్మా, ఇంకా బియ్యము తిని
నేను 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 దాన్ని చేయబాకు.
అద్దో రాక్షసి, అది అసలు నన్ను కూడా గంట కూడా పెట్టనీటల్లా. ఇది ఇది బియ్యము ఇరిగిపోకుండా ఉండాలంటే, పలుకులు పలుకులు రావాలంటే గుంటగా ఉండే పెట్టకూడదు. కలుపు జస్ట్ కొంచెమే, ఎక్కువ కలపద్దు. అది చూసావా మెతుకులు బాగా వస్తున్నాయి. చాలే, అంతే, జస్ట్ అంతే, చాలు చాలు.
నీకు వచ్చా చూడ్డమా? నీకేమొచ్చా?
చూసింది ఇందాక, చూసి చెప్పింది అమ్మ, కరెక్ట్గా చెప్పింది.
Super taste.
ఇదిగో రైస్ చూసావా ఇట్లా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనకి రైస్ బాగా వస్తుంది. అంటే ఇట్లా వండితే రైసు పొడవుగా వస్తాయి. ఇది ఒక చిట్కా అనమాట, నాకు ఒకరు చెప్పారు, అది నేను ఫాలో అవుతున్నా. రా ఇంకా పెట్టే, మూత పెట్టేసి. ఎట్టా మిజర్ బాగా పెట్టు. వచ్చా పెట్టేది? అంతే, సిమ్లో పెట్టేసేయడం. చిన్న పొయ్యి మీద పెడదాం, విజిల్ పెట్టద్దు. ఎగ్స్ తీసి దీని మీద పెట్టి, ఇది తీసి దాని మీద పెట్టేసి. ఇదిగోండి ఇప్పుడైతే పెట్టేసాం. ఒక ట్వంటీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత దీని ఎలా ఉందో పొజిషన్ చూద్దాం. ఇప్పుడు ఎగ్స్ అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఉడికిపోయింటే ఆల్రెడీ పెడదాం అనుకున్నాం, బట్ ఉడుకుతూ ఉన్నాయి. చికెన్ కర్రీ కూడా ఉడుకుతూ ఉంది.
అవునా?
ఇప్పుడు ట్వంటీ మినిట్స్ అయిపోయింది కదా, ఓపెన్ చేసి చూడు. ఓ బాగా వచ్చింది, పలుకులు పలుకులుగా వచ్చింది. కలిపి చూడు.
ఒక్క నిమిషం స్నాప్
షార్ట్స్ చాలే.
వచ్చిందా?
రైస్ అయితే చాలా పొడి పొడిగా వచ్చింది. కుక్కరులో పెట్టినప్పుడు నేను చెప్పినట్టు చిట్కా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది.
చాలు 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 చాలు. బాగుందా? నిజంగా బాగుంది. నైస్.
ఇదిగోండి బిర్యానీ అయితే టేస్ట్ చేస్తున్నాను ఇప్పుడు.
సూపర్, నిజంగానే బయట హోటల్ టైప్లో ఉంది, చాలా బాగుంది.
మెయిన్ ఏంటంటే పొడి పొడిగా ఉంది, అందుకని బాగుంది.
పొడి పొడిగా చాలా బాగుంది. తప్పకుండా వీడియో మొత్తం చూడండి.
డాడీ వస్తున్నాడు.
నాకు చెప్పాలి కదా.
ఉమ్.
రా నువ్వు కూడా చెప్తురా తిని.
నాకు
ఉమ్.
అందరూ ఈ బిర్యానీని ట్రై చేయండి, చాలా బాగుంది.
నాకన్నా బాగా చేసిందని చెప్తా.
నాకన్నా బాగా చేసింది, నాకన్నా బాగా చేసిందండి వాళ్ళ నాన్న చెప్తున్నాడు. సరే అదనమాట అండి. ఈ వీడియో మొత్తం చూసి లైక్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. నచ్చితే తప్పకుండా బిర్యానీని ఈ టైప్లో కూడా ట్రై చేయండి. ఆల్రెడీ నేను చేసిన బిర్యానీలు కూడా ఉన్నాయి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.